Hi to all అండి. Very very good evening. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి ఎలాంటి యాక్షన్ తీసుకోవడానికి సిద్ధమవుతున్నారో ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. కార్డ్స్ అయితే నేను షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి 10 కార్డ్స్ తీసి మీకు రీడింగ్ అయితే చెప్తానండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. వీటికి క్లారిఫికేషన్గా ఈ డెక్లో నుంచి కూడా కార్డ్స్ కూడా తీద్దామండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ కూడా ప్రతి కార్డుకి క్లారిఫికేషన్ తీద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. First card ఏమో పేజ్ ఆఫ్ పెంటికల్ వచ్చిందండి. సెకండ్ వన్ ఏమో the star card రావడం అయితే జరిగింది. థర్డ్దేమో నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, ఫోర్త్దేమో క్వీన్ ఆఫ్ కప్స్, ఫిఫ్త్దేమో పేజ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అయితే వచ్చిందండి. సిక్స్త్దేమో the sun card వచ్చింది. Seventh one king of pentacle, ఎయిత్దేమో four of pentacle, నైన్త్ది high priestess, 10th one three of wands.
ఫస్ట్ కార్డుకి ఏమో ఇవి క్లారిఫికేషన్ మాట్లాడుకుంటూ ఇవి తీద్దామండి. పేజ్ ఆఫ్ పెంటికల్ అంటే మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అయితే అనుకుంటూ ఉన్నారండి. గతంలో మీకు చాలా నమ్మక ద్రోహము, హార్ట్ బ్రేక్ అనేది చేశారు. టాక్సిక్ పీపుల్ తోటి నేను ప్యాచప్ అయిన మాట వాస్తవమే అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అయి మంచిగా ఉన్న రిలేషన్ని ఎవరి మాటలో ఎవరో మ్యానిపులేట్ చేయడం వల్ల, వాళ్ళు ఇమ్మెచ్యూరిటీ ప్రపోజల్స్ పెట్టడం వల్ల వారి లైఫ్లోకి వెళ్ళిన మాట వాస్తవమే. కానీ ఇప్పుడు నేను మళ్ళీ నీ లైఫ్లోకే రావాలని అయితే థింక్ చేస్తున్నాను తెలుసా అని కూడా అంటూ ఉన్నారు. వారి లైఫ్లోకి వెళ్ళిన మాట వాస్తవం, వారితోటి స్పెండ్ చేసింది. కానీ ఇప్పుడు నేను అలా లేను, నేను నీకే కమిట్మెంట్ ఇస్తాను, నీ లైఫ్లోకే వస్తాను, నాకు వద్దు ఆ టాక్సిక్ రిలేషన్ అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇక పైనుంచి నేను టాక్సిక్ రిలేషన్షిప్స్ అన్నీ కూడా వదిలేస్తాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. స్టార్ కార్డుకు మీ లైఫ్లో కొత్త ధనం అయితే వస్తుంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి వెళ్ళినా, మీరు వారి లైఫ్లోకి వెళ్ళినా మీ లైఫ్ అయితే ఇలా ఉండదు. ఇద్దరు కూడా మీ యొక్క ఫ్యూచర్ పైన అంటే కాన్సన్ట్రేషన్ అనేది చేస్తారు. మీ యొక్క ఫ్యూచర్ యొక్క గ్రోత్ అనేది కరెక్ట్గా ఉండాలని థింకింగ్ అయితే చేస్తారు. దానికోసము బాటలు అంటే ఏదైనా ఆస్తులు కొనుక్కోవడమా, ఇప్పటిదాకా మిస్ అయిన అవన్నీ ఏవైతే మిస్ అయ్యారో అవన్నీ మళ్ళీ మీ లైఫ్లోకి రికవరీ అనేది చేసుకోవడానికి ట్రై చేస్తారండి. మీ పర్సన్కి మీకు ఎగ్జాక్ట్లీగా 2 ఇయర్స్ నుంచి అయితే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారండి. ఇప్పుడు మీ పర్సన్ చాలా ఫీల్ అవుతూ ఉన్నారు. నేను బయటికి చాలా హ్యాపీగా ఉన్నట్టు ఒక యాటిట్యూడ్ చూపెట్టుతూ, నేను నాకు నా పర్సన్ లేకున్నా నేను చాలా సంతోషంగా ఉన్నానే, చాలా కాన్ఫిడెన్స్ అనేది నేను ఇతరులకు చూపిస్తూ ఉన్నాను. బట్ నేను అలా లేను తెలుసా, నేను చాలా సఫర్ అవుతున్నాను అని మీ పర్సన్ అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. నీ లైఫ్లోకి నేను రావాలని ట్రై చేస్తూ ఉన్నాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. స్లీప్లెస్ నైట్స్ అనేటివి నేను గడుపుతూ ఉన్నాను, నిద్రలేని రాత్రులు ఈ గ్యాప్లో అని కూడా అంటూ ఉన్నారు. నీ లైఫ్లోకి ఎలాగైనా వస్తాను, నాకు నువ్వు కావాలి, నీతో కలిసి నాకు రొమాన్సిక్ అంటే రొమాంటిక్ లైఫ్ అనేది కావాలి, రొమాన్స్ అనేది చేయాలి, నీ పైన నాకు ఇంటిమసీ రిలేషన్ అనేది కావాలని కోరుకుంటున్నాను, క్రష్ ఫీలింగ్స్ అన్నీ ఉన్నాయి, పొజెసివ్నెస్ అనేది ఎక్కువగా ఉంది అని కూడా మీ పర్సన్ అయితే మీతోటి చెప్పుకుంటూ ఉన్నారు. వారి మనసులో ఉన్న భావాలన్నీ మీతోటి పంచుకోవాలని, మీతోటి చాలా ప్రేమగా ఉండాలి అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి.
నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నాను తెలుసా. నువ్వు అలాగే ఉన్నావా, లేదంటే నువ్వేదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయావా, నాకు పీడకలలు కూడా వస్తూ ఉన్నాయని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. అంటే మీరు ఇంకేదైనా థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళినట్టు కూడా మీ పర్సన్ కంట పీడకలలు అనేటివి వస్తూ ఉన్నాయి. మీరు ఇక వారికే కమిట్ అయ్యి ఉంటారు, కమిటెడ్గా రిలేషన్షిప్లోకి వెళ్తారు, ఇక ఈ పర్సన్ని పట్టించుకోరు. ఎందుకు అంటే నేను ఒక నా లోపల నేను ఎలాంటి వ్యక్తినో నీకు తెలుసు, నా ఇమ్మెచ్యూరిటీ, నాతోటి నువ్వు ఎలాంటి హ్యాపీనెస్ అనేది కూడా మన ఈ జర్నీలో పొందలేదు అని కూడా అంటూ ఉన్నారు. అంటే మీ పర్సన్ మీకు ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వచ్చేమో 2 ఇయర్స్ అండి. మీ పర్సన్కి మీకైతే ఎగ్జాక్ట్లీగా ఒక 8 ఇయర్స్ అండి. అంటే మీరు మీ పర్సన్ మీరు ట్రావెల్ చేయబట్టి, కానీ అన్ని ఇయర్స్లో కూడా తను మీకు ఎప్పుడూ కూడా హ్యాపీనెస్ అనేది చూపెట్టింది లేదు. ఎప్పుడు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. పూర్తిగా మీరు వెళ్ళిపోతే థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళిపోవడానికి తను ఎప్పుడు సిద్ధంగా ఉండి మీకు అయితే చుక్కలు నరకం అంటే చూపించడం అయితే జరిగింది. ఇప్పుడు మళ్ళీ నాకు నువ్వు గుర్తొస్తూ ఉన్నావు, నువ్వు వేరే వాళ్ళతోటి కమిట్మెంట్ ఇచ్చావు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీతో కలిసి చాలా హ్యాపీగా స్పెండ్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నానని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. Queen of cups energy. Queen of కప్స్కు క్లారిఫికేషన్గా నేను ఎలా అంటే నాకు చాలా అడిక్షన్స్ అన్నీ ఉన్నవి అందరికీ తెలుసు. కానీ నేను ఎలా అంటే పబ్లిక్గా ఇమేజ్ అనేది పోతుందని నేను చాలాగా ఒక డీసెంట్ మ్యాన్ లాగా అపియరెన్స్ అనేది చాలా బాగా ఉండేలాగా నేను రెడీ అవుతున్నాను, ఎక్స్పోజ్ అనేది బాగా చేస్తున్నాను. బట్ నేను లోపల అలా లేను. నేను చాలా వాటికి అలవాటు పడిపోయి ఉన్నాను, డ్రగ్స్ పరంగా, ఆల్కహాలిక్గా, లేదంటే మల్టీ రిలేషన్షిప్ వైజ్ నాకు చాలా వ్యసనాలు అయితే తయారయ్యాయి. నువ్వు ఎప్పుడైతే నువ్వు నన్ను నా ట్రూ కలర్స్ అన్నీ బయట పెట్టేసి వెళ్ళిపోయావో నేను అప్పటి నుంచి చాలా పిచ్చివాడిగా తయారయ్యాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మళ్ళీ నువ్వు నా లైఫ్లోకి వచ్చినప్పుడే నాకంటూ ఒక కొత్త ధనం నా లైఫ్కి అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. తను ఉండడం అలవాట్లు అవన్నీ ఉన్నవి, తను అవన్నీ కూడా ఇతరులకు కూడా తెలుసు. కానీ అసలు ఈ పర్సన్కి ఉన్నాయా లేవా ఆ జనాలను కూడా నమ్మించే పర్సన్. ఎందుకంటే తను పబ్లిక్లో చూడ్డానికి ఎలా ఉంటారంటే చాలా డీసెన్సీగా కనబడతారు, లోపల మాత్రం ఇండీసెంట్ పనులు చేస్తారండి మీ యొక్క పర్సన్. అంటే బయట నేమో మంచిగా ఆల్ is good అనేలాగా, లోపల అన్ని వరస్ట్ చెత్త పనులు చేస్తారు. అలాంటి పర్సన్ అండి. ఇప్పుడు అలాంటి పర్సన్లో కూడా చేంజెస్ వచ్చాయి. అందుకు కారణం నువ్వే అని కూడా మీ పర్సన్ మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. మీతోటి మీ మళ్ళీ రీయూనియన్ కావడానికి వాళ్ళు కోరుకుంటున్నారు. ఈ ఒక యాక్షన్ అనేది కూడా నేను తీసుకుంటానని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. Page of swords. Page of swords అంటే మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. ఎందుకు అని అంటే అక్కడ థర్డ్ పార్టీ దగ్గర రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయింది. అక్కడ చాలా స్ట్రగుల్స్ అనేటివి ఫేస్ చేయడం జరిగింది. థర్డ్ పార్టీ తోటి అంత హ్యాపీనెస్ లేదు. వారి యొక్క గుండె మొత్తం ముక్కలు చేసేసారు. వాళ్ళకున్న టెంపర్ మొత్తం మీ పర్సన్కి చూపెట్టారు. చూపెట్టేసరికి ఈ పర్సన్ తట్టుకోలేక మళ్ళీ మీ వైపు వారి ఆలోచనలు అయితే మొదలయ్యాయి. స్పైయింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మీరు ఏం చేస్తున్నారు, ఎవరితోటి మాట్లాడుతూ ఉన్నారు, మీరు ఆన్లైన్లో ఎంతసేపు ఉంటూ ఉన్నారు అని కూడా మీ పర్సన్ మిమ్మల్ని అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వస్తే మళ్ళీ మీరు కమిట్మెంట్ అడుగుతారు కదా, మేము మీకు కమిట్మెంట్ అనేది ఇచ్చే ఉద్దేశం కూడా తనకి ఉంది అని కూడా అంటూ ఉన్నారు. ఒక స్టెబిలిటీ లైఫ్ అనేది నేను ఇస్తాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. సన్ కార్డ్ వచ్చింది. నేను గతంలో టూ ఫేస్ మాస్క్ అంటే డబుల్ టూ రోల్స్ అనేటివి నేను ప్లే చేశాను. నేను 2 in 1 action చేసుకుంటూ నిన్ను చీటింగ్ చేశాను నిజమే, కానీ ఇప్పుడు నేను అలా లేను, నేను మారిపోయాను, నేను నీ వాడి, నేను నన్ను నమ్ము, నేను గతంలో లాగా నీకు హార్ట్ బ్రేక్ చెయ్యను, నువ్వు నన్ను ట్రస్ట్ చెయ్యి అని కూడా మీ పర్సన్ అయితే మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. నేను చేసిన మాట వాస్తవమే, నేను అబద్ధాలు చెప్పింది అన్నీ కూడా ఎందుకు అనంటే నాకున్న లస్ట్ ఎనర్జీ, అధికమైన కోరికల వల్ల నేను చీట్ చేశాను. కానీ నాకు వాళ్ళు నమ్మక ద్రోహం చేసి నాకు అన్నీ గాయాలే మిగిల్చారు. నా లైఫ్కు ఏమీ లేకుండా నన్ను ఫిజికల్గా, ఫైనాన్షియల్గా, మెంటల్గా లాస్ అనేది చేసి నన్ను ఒక క్యారెక్టర్ లేని పర్సన్గా నన్ను థర్డ్ పార్టీ నిలబెట్టడం అయితే జరిగింది. తను ఇంకా అదర్ పార్టీ తోటి ప్యాచప్ అయి ఉండడం అదంతా నేను చూసి తట్టుకోలేకపోయాను తెలుసా. అది నిలదీస్తే నా పైన ఆ థర్డ్ పార్టీ చాలా మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేశారు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. అందువల్ల నేను నాకు వద్దు అని ఈ బ్యాడ్ రిలేషన్స్ ఇవన్నీ వద్దు, నాకు నువ్వే కావాలి అని ఇప్పుడు నేను కోరుకుంటున్నాను. నువ్వు అలా కూడా నువ్వు నన్ను అంటావు ఎందుకు అని అంటే థర్డ్ పార్టీ నీకు బుద్ధి చెప్పింది కాబట్టి తిరిగి నా లైఫ్లోకి వస్తున్నావు అని నువ్వు అడుగుతావు. ఎందుకంటే నిన్ను నేను చాలా టార్చర్ చేశాను తెలుసా. నిన్ను అది అసలు నీ పైన చాలా ఒక పైశాచికంగా నేను బిహేవ్ చేశాను. మ్యాన్ హ్యాండ్లింగ్ అయితే అసలు నిన్ను నేను ఎక్కడ అంటే ఏ శరీర భాగాలపైన కూడా నిన్ను నేను కొట్టింది, నాకు కొన్ని అంటే నీ పైన బ్లడ్ కారడం అవన్నీ కూడా నేను చేశాను పైశాచికంగా, అవన్నీ నీకు గుర్తున్నాయి. నువ్వు ఎంతో పెయిన్ అనుభవిస్తున్నావు నేను చేసిన దానికి కూడా ఇప్పటికీ. ఇంకా పైగా నేను పూర్తిగా నువ్వు నా లైఫ్లో నుంచి వెళ్ళిపోతే బాగుంటుందని ట్రై చేశాను, అయినా నువ్వు నా అవన్నిటిని కూడా తట్టుకొని నిలబడ్డావు తెలుసా అని కూడా అంటూ ఉన్నారండి. ఎవరి ఎనర్జీస్ కానీ మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా ఫిజికల్గా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసింది కూడా గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని బ్లడ్ వచ్చేలాగా కూడా వాళ్ళైతే మీ పైన కొట్టడం అయితే జరిగిందని కూడా మీ పర్సన్ అయితే మిమ్మల్ని అంటూ ఉన్నారండి. వాళ్ళు డబుల్ మాస్క్ అనేది వేసుకొని మీకు వారి యొక్క ట్రూ కలర్స్ అన్నీ కూడా చూపెట్టారు అని కూడా అంటూ ఉన్నారు. లోపల ఒక విధంగా బయటికి ఒకలాగా చేసుకుంటూ నీ ఎమోషన్స్తో నేను ఆడుకున్నాను, నిన్ను ఒక పిచ్చిదానిలాగా ఒక పిచ్చివాడిలాగా చేసి చూపెట్టాను, నేను చెడ్డ పర్సన్ అయి నిన్ను చెడు అని చూపెట్టాను, అయినా నువ్వు అవన్నీ కూడా భరించావు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీకు క్షమాపణలు అయితే చెప్పుకుంటూ ఉన్నారు. మీకు తీరని ద్రోహం అయితే చేశారండి మీ యొక్క పర్సన్ అయితే. సన్ కార్డ్ వచ్చింది, అవన్నీ కూడా నేను ఒప్పుకుంటాను, నీకు నేను కమిట్మెంట్ ఇస్తాను అని కూడా అంటూ ఉన్నారు. అది కింగ్ ఆఫ్ పెంటికల్ అంటే మీరు ఇప్పటికీ కూడా తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. తను అంటే తను మీ ఎదురు చూస్తున్నారని తనకి తెలుసు, కానీ మీ లైఫ్లోకి వస్తే మీరు మళ్ళీ తనతోటి యుద్ధం అనేది స్టార్ట్ చేస్తారేమో అని కూడా తనైతే భయపడుతూ ఉన్నారు. అంటే తనతోటి ఒక కుస్తీ అనేది పట్టేస్తారు, ఫైట్ అనేది చేస్తారు, అది నేను భరించలేను తెలుసా, నువ్వు నా కోసం ఎదురు చూస్తున్నది నాకు తెలుసు, నువ్వు మళ్ళీ కాసేపు నేను అంటే నువ్వు ఇతరుల ముందు అవన్నీ అంటావు, నువ్వు వేరే వ్యక్తుల ముందు అదర్ థర్డ్ పర్సన్స్ని పిలిచి నువ్వు నన్ను గొడవ పెట్టి అరుస్తావు, అలా నేను మళ్ళీ ఒకసారి పబ్లిక్గా ఇమేజ్ పొడగొట్టుకోలేను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే నాకు ఇమేజ్ లేదని నాకు తెలుసు, నీకు తెలుసు, చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా తెలుసు, కానీ నువ్వు నన్ను మళ్ళీ ఒకసారి వన్స్ అగైన్ ట్రిగ్గర్ చేసినట్టు మాట్లాడితే అది తట్టుకునే పేషెన్సీ నాకు లేదు, అప్పుడు మళ్ళీ నాకు కోపం అనేది వస్తుంది, మళ్ళీ నీ పైన నేను మళ్ళీ ఏదైనా అఘాయిత్యానికి నాకు తెలియకుండానే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేక కూడా నేను నీతో ఫైట్ చేసే ఉద్దేశం ఉంది కూడా అని కూడా అంటూ ఉన్నారండి. ప్రేమ ఉంది. వన్స్ అగైన్ మళ్ళీ ఏమంటూ ఉన్నారంటే నీ పైన కోపం కూడా వస్తుంది. ఎందుకు అంటే నువ్వు చెప్పేటి అన్ని నిజాలే, కానీ నువ్వు ఆ క్షణాన నీకు నేను చేసిన దానికి నువ్వు నిలదీస్తే నేను నా ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేక, నా దగ్గర సమాధానం లేక మళ్ళీ నేనే నీ పైన అఘాయిత్యానికి పాల్పడతాను తెలుసా, అందుకు కూడా నేను డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తున్నాను, బట్ నాకు నువ్వు కావాలి, నువ్వు నా కోసం వెయిట్ చేస్తున్నావు అని కూడా నాకైతే తెలుసు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఫోర్ ఆఫ్ పెంటికలు, నాకు డబ్బు అంటే చాలా ఇష్టము, నేను దానికోసమే కష్టపడుతున్నా, బట్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందుల్లో ఉన్నాను అని కూడా అంటూ ఉన్నారు. నేను ఒక డేంజరస్ సిచ్యువేషన్లో ఉన్నాను, నన్ను ఇప్పుడు ఎవరు బయట పడేస్తారు అని కూడా నేను వెతుకుతూ ఉన్నాను. నాకు అంటూ ఒక ఎమోషనల్గా నాకు ఒక కేరింగ్, ఒక ప్రేమ చూపెట్టే పర్సన్ కావాలి అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. డెడ్లీ కాంబో అని వచ్చేసింది. నువ్వు ఎప్పుడు నన్ను ట్రిగ్గర్ చేసిన లాగే మాట్లాడుతూ నన్ను ఎంతో హితబోధ చేసావు. అంటే థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళొద్దు, వాళ్ళ పైన ఇంత అమౌంట్ అనేది ఇన్వెస్ట్ చేయొద్దు, దీనివల్ల ఫ్యూచర్ మనది స్పాయిల్ అవుతుంది, దీనివల్ల కోలుకోలేని దెబ్బ, అంటే కిడ్స్ పరంగా కూడా ఇబ్బందులు అనేటివి వస్తాయి. అంటే ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయి ఉండాలి, లేని దానికోసం ఆకాశంలో బిల్డింగ్స్ అనేటివి పోయొద్దు అని మీరు ఎన్నోసార్లు చెప్పే పర్సన్ అండి. బట్ మీ పర్సన్ వినలేదు. తనకి ఏది నచ్చుద్దో అదే చేసేవారు. అంటే మీ పర్సన్ ఏంటంటే తన వ్యక్తిత్వం కొంచెం సైకో అన్నమాట, మూర్ఖులు. అంటే వాళ్ళను రైటు అని అంటే వాళ్ళు హిమాలయ శిఖరాలకు పోయి వెండికొండ మీద పారిజాత పూలను తెచ్చే టైప్ అన్నమాట. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్స్. అది చెడ్డవాళ్ళు అని అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఇతరులను కూడా ఒక పాములాగా, ఒక జనిగలాగా వాళ్ళని పగబట్టి వాళ్ళ బ్లడ్ అంతా పీల్చే టైప్ అన్నమాట. కానీ నువ్వు చెప్పావు అంటే నాకు నిజానికి అబద్ధానికి తేడా తెలియలేదు. నువ్వు ఎలాంటి పర్సన్ అంటే నువ్వు ఒక హంస లాంటి పర్సన్వి. అంటే పాలల్లో నీళ్లు కలిపినా కానీ పాలు మాత్రమే స్వీకరించి నీళ్లను వదిలేసే పర్సన్వి అని కూడా మిమ్మల్ని పొగుడుతూ ఉన్నారు. మీ క్యారెక్టర్కి తన క్యారెక్టర్కి అంత తేడా. అంటే ఇప్పుడు వాళ్ళని వాళ్ళు అనలైజ్ అనేది చేసుకుంటూ ఉన్నారు, వాళ్ళని వాళ్ళు విశ్లేషణ అనేది చేసుకుంటూ ఉన్నారు. అంటే ఇది నా క్యారెక్టర్, నేను ఇదే అని నువ్వు నాకు ట్రిగ్గర్ చేసి మరీ చూపెట్టావు, బట్ నేను వినలేదు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. దానివల్లనే ఈ సిచ్యువేషన్స్ అన్నీ వచ్చాయని. హై ప్రిస్టెస్ ఇప్పుడు తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ చెప్పినట్టే తను వినాలి. తను ఎలాంటి పర్సన్ అంటే తనకు అన్ని నీడ్స్ అనేటివి నేను సఫిషియెంట్గా చేకూర్చాలి. తనకి ఎప్పుడు జెలసీ తోటి ఉంటుంది ఆ పర్సన్, మంచి పర్సన్ అయితే కాదు, కంట్రోలింగ్ ఉమెన్ కాదు. ఎప్పుడు కూడా తన యొక్క రాక్షస నేచరు బుద్ధి అంతా కూడా ఇతరుల పైన చూపిస్తూ ఉంటుంది. తను చెప్పినట్టే వినాలి నేను, లేదంటే నన్ను చాలా బాధలు అయితే పెడుతుంది. తన అవసరాలన్నీ నేను తీరుస్తూ ఉన్నాను, బట్ తను ఇప్పటికీ కూడా నన్ను నాలాగా నన్ను ఉండనివ్వట్లేదు. నేను తన కంట్రోల్లో ఉండాల్సి వస్తూ ఉంది. నేను ఎలాగైనా తన నుంచి నేను రిలీజ్ అయితే కావాలి, అదే నా టార్గెట్ అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఆ లేడీ ఎలాంటిది అని అంటే తనకి ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వాలి, ఫిజికల్గా సపోర్ట్ ఉండాలి, తనకి కమిట్మెంట్ తనకే ఇవ్వాలి అన్నీ. అంటే మీ యొక్క పర్సన్ తన దగ్గర ఒక బానిసలాగా పడి ఉంటాడనమాట. తను అన్ని వర్కులు అనేటివి చేసి పెట్టాలి. తను ఒక్క చిటిక ఇలా వేసేసిందంటే తను ఇప్పటికిప్పుడు వెళ్ళి ఏదంటే అది తీసుకొచ్చి పెట్టే పర్సన్ కావాలి. అలా మీ యొక్క పర్సన్ని తన గ్రిప్లో పెట్టుకొని ఉంది. ఆ సంగతి నాకు కూడా తెలుసును, ఫస్ట్ నుంచి చెప్పావు అని కూడా అంటూ ఉన్నారు. అది మేబీ మీరు తనతోటి కూడా మీరు గొడవ పెట్టుకున్నట్టు ఉన్నారండి థర్డ్ పార్టీ తోటి. మీ అత్త ఫిగర్ అయినా అయి ఉండొచ్చు, లేదంటే మీ యొక్క పర్సన్ యొక్క సిస్టర్స్, రొమాంటిక్ థర్డ్ పార్టీ ఎవరైనా అయి ఉండొచ్చండి. బట్ మీ పర్సన్ మాత్రం వాళ్ళకి చాలా ప్రియారిటీ అనేది నేను ఇచ్చాను. ఇవ్వకూడని వాళ్ళకి ఇవ్వడం వల్లనే ఇదంతా మన లైఫ్లో ఈ long distance, no contact, separation situation అనేది ఏర్పడింది. అందుకు 100% నేనే కారణం. నేను ముందు నుంచి నీకు నేను నీ కంట్రోల్లో ఉండుంటే మన యొక్క పరువు ప్రతిష్టలు కానీ ఇలా నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి ఉండాల్సిన సిచ్యువేషన్ అయితే కాదు. నేను ఒక సన్యాసిలాగా, ఒక వేస్ట్ పర్సన్ లాగా బిహేవ్ చేయడం వల్లనే మనకి సిచ్యువేషన్ అనేది ఏర్పడింది. ఎందుకు అనంటే నేను నా డెసిషన్ అనేది నేను తీసుకోలేక వాళ్ళు చెప్పింది ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం, రొమాంటిక్ థర్డ్ పార్టీకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం, పేరెంట్స్కి ఇవ్వడము, ఇలా చేసుకుంటూ నిన్ను నేను ఒక ఆప్షన్ లాగా చూశాను. కానీ ఎప్పుడు ఏ రోజు నిన్ను నేను ఒక మనిషిలాగా కూడా నేను ట్రీట్ చేయలేదు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. అందుకు ఇప్పుడు బాధపడుతూ ఉన్నారు. అంటే ఎవరికైనా ప్రాక్టికల్గా దెబ్బ తగిలితేనే ఆ నొప్పి విలువ అనేది తెలుస్తుంది. ఇప్పుడు తనకి తగిలింది కాబట్టి మీ యొక్క వాల్యూ అయితే అర్థం కావడం అయితే జరిగింది. అందువల్ల తను ఇప్పుడు చాలా రియలైజ్ అయితే అయ్యారు. మీకు కమిట్మెంట్ ఇచ్చే వేళలో కూడా ఉన్నారండి మీ పర్సన్. తనకి థర్డ్ పార్టీ యొక్క ట్రూ కలర్స్ అయితే తెలిసాయి. త్రీ ఆఫ్ వ్యాండ్స్. ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్ మీ గురించి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. ఏ విధంగా థింక్ చేస్తూ ఉన్నారంటే, నేను నీ లైఫ్లో నుంచి ఒక దొంగలాగా వెళ్ళిపోయాను, మొత్తము అన్నీ లాక్కొని మనీ, ఇంకా మనీ తీసుకొని చాలా కోపం అనేది ప్రదర్శించి నీ నుంచి ఎమోషన్స్ అన్నీ దొంగతనం చేసేసుకొని నేను వెళ్ళిపోయాను ఆల్ ఇన్ వన్గా. అయినా నువ్వు నన్ను భరించావు, నేను నీకు చాలా తీరని ద్రోహం చేశాను, అందుకే ఇప్పుడు ప్రజెంట్ నేను నీ గురించి థింకింగ్ అనేది చేస్తూ ఉన్నానని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. వారు మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. చాలా వారిపైన వారికి కోపము అన్నీ కలుగుతూ ఉన్నాయి. మీ పైన అయితే చాలా ప్రేమ అయితే ఉంది. తను చేసిన ప్రతి నమ్మక ద్రోహం వారికి అయితే వారిని ట్రిగ్గర్ చేస్తూ ఉందండి. చేసిన పాపం ఊరికే పోదు అని అంటారు కదా, అందువల్ల ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గర ఇవన్నీ అనుభవించేసరికి మీ పర్సన్కి మీ యొక్క వాల్యూ అయితే అర్థం కావడం అయితే జరిగింది. మీ లైఫ్లోకి రావడానికి అయితే మీ పర్సన్ సిద్ధంగా ఉన్నారండి. ఇది ఎక్కువగా ఏ డేట్ ఆఫ్ బర్త్ల వారికి రెజినేట్ అవుతుందో చూద్దాం. 18 అండి, 18, 27, 5, 13, 26, 14, 23. ఇది నేను తీస్తేనే పడిందండి. 19, 31, 1, 24, 28. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజొనేట్ అవుతుంది? మీ పర్సన్ మీకు ఎప్పటిలోగా రీయూనియన్ ప్రపోజల్ అనేది పెట్టొచ్చు చూద్దాం. చాలా మంత్స్ అయితే పడ్డాయండి. ఏప్రిల్ పడింది, అక్టోబర్ కొందరికి, కొందరికేమో ఫిబ్రవరి, కొందరికేమో మార్చ్, కొందరికి 4 వీక్స్, కొందరికేమో 1 వీక్, కొందరికి నెక్స్ట్ ఇయర్ జనవరిలో, కొందరికేమో సెప్టెంబర్లో, కొందరికేమో జూలైలో, కొందరికేమో ఆగస్టులో రీయూనియన్ అయితే జరుగుతుంది. ధనస్సు రాశి అండి, మిథున రాశి, కన్యా రాశి, మీనరాశి. ఈ రాశుల వారికి ఎక్కువగా రెజొనేట్ అయితే అవుతుంది. కొందరికి జూన్ మంత్లో కూడా రీయూనియన్ అయితే అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. లెటర్ వైజ్గా కూడా చూద్దాము. O letter, Z letter, U letter, C letter, N letter, W letter, K letter, G letter, H letter, A letter, S letter, Q letter, Y letter అండి, why letter, B letter. ఈ లెటర్స్ వారికి ఎక్కువగా అయితే రెజొనేట్ అవుతుందండి. మీకు యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో కూడా చూద్దామండి. పర్సన్ విషయంలో నో నీడ్ టు వర్రీ, అంటే మీరు దేని గురించి కూడా ఎక్కువగా బాధపడకండి. మీకు అన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. దేని గురించి కూడా మీరు టెన్షన్ పడుకుంటూ ఈ పర్సన్ మా లైఫ్లోకి వస్తారా, మళ్ళీ ఏం జరుగుతుందో అనే దాని గురించి అయితే పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు. Ask for help from others. మీకు ఏదైనా తెలియనట్లయినంటే మీరు ఇతరులను అడిగి ఈ పర్సన్ ఇలా ఉంది, మా కెరీర్ విషయం ఇలా ఉంది అని మీకు తెలియని పెద్ద వ్యక్తుల ద్వారా గైడెన్స్ అయితే తీసుకోండి. దాని ద్వారా మీకైతే అంతా మంచి జరుగుతుందండి. Within the next few weeks, కొద్ది వారాల్లో మీ లైఫ్లో చేంజెస్ అయితే రాబోతూ ఉన్నాయండి.
Listen to your intuition. Me intuition చెప్పిందే నమ్మండి. అంటే మీరు ఇతరుల వ్యక్తులపైన మీరు నమ్మకండి. Choose a new direction. Me direction అనేది మార్చి మీరైతే ముందుకు వెళ్ళండి. దాని ద్వారా మీకు అంతా మంచి జరుగుతుందండి. ఇంప్రూవ్ హెల్త్. మీ హెల్త్ పైన చాలా కాన్సన్ట్రేషన్ అనేది చేయండి. చేయడం ద్వారా మీకు ప్రతి సమస్యను మీరు ఎదిరించగలిగే వాళ్ళైతే అవుతారు. ఈ పాయింట్స్ ఒక 30 to 40% resonate అయిన వాళ్ళు రిసీవ్ అయితే చేసుకోండి, కానీ వాళ్ళు లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.